కొత్త సంవత్సరం వస్తుంది అని అంటే కొత్త ఉత్సాహంతో ఉంటాం. కొత్తగా మనం ఏవైనా చేయాలి, మార్పులు మన జీవితంలో తెచ్చుకోవాలి, ఏవైనా చెడు ఉంటే దాన్ని వదిలేసేయాలి, లేదా కొత్త కొత్తవి మనం నేర్చుకోవాలి, లేదా మంచి టైం మెయింటైన్ చేయాలి, మంచి ఆరోగ్యంతో ఉండాలి, ఎక్సర్సైజ్ చేయాలి, ఫిట్‌నెస్ బాగా ఉండాలి, అదేవిధంగా స్పిరిచువల్గా మనం ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి, అలాగే ఫైనాన్షియల్గా కూడా మనం బాగా మెయింటైన్ చేయాలి. ఇలాంటి ఎన్నో విషయాలని మనం కొత్త సంవత్సరంలో చేయాలి అని కోరుకుంటూ ఉంటాం. కొత్త సంవత్సరం మొదలవకన ముందే మనం ఎన్నో తీర్మానాలని చేసుకుంటూ ఉంటాం. ఆ రెజల్యూషన్స్ అన్నీ కూడా బాగా ఇంప్లిమెంట్ చేసుకోవాలని కోరుకుంటూ ఉంటాం. జనరల్ పాపులేషన్లో ఓన్లీ 31% మాత్రమే ఇలాంటి రెజల్యూషన్స్ తీసుకుంటూ ఉంటారని స్టడీస్ చెప్తూ ఉన్నాయి. అదేవిధంగా జెన్జీ కానీ మిలేనియల్స్ కానీ వాళ్ళల్లో కనీసం 50% మంది ఇలాంటి తీర్మానాలు తీసుకుంటారని, అదేవిధంగా బేబీ బూమర్స్ అంటే 60 years పైబడిన వాళ్ళు 50% కంటే తక్కువ మందే ఇలాంటి రెజల్యూషన్స్ తీసుకుంటారని ఈ స్టడీస్ చెప్తూ ఉన్నాయి. యుఎస్లో జరిపిన యూగవ్ పోల్ సర్వేలో 2024వ సంవత్సరంలో జనరల్ పాపులేషను ఏ విధంగా వాళ్ళు రెజల్యూషన్స్ తీసుకుంటున్నారు, ఏ ఏ సబ్జెక్టులో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది, ఏ ఏ వాటిలో వాళ్ళు తీర్మానాలు తీసుకుంటున్నారు అని చూశారు. వాటిల్లో ముఖ్యంగా ఎక్సర్సైజ్ ఫిట్‌నెస్ గురించి 25% of population, food and diet గురించి 22% పాపులేషను, ఫైనాన్షియల్గా ఇంప్రూవ్ కావాలి అని 21%, హెల్త్ ఓవరాల్గా హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవాలని 21%, వెయిట్ రిడక్షన్ కోసం 17%, MentalHealth చేసుకోవటానికి 16%, ఫ్యామిలీతో ఎక్కువగా గడపడానికి 15%, స్పిరిచువల్గా ఇంప్రూవ్ కావాలని 15%, కొత్త విషయాలని నేర్చుకోవాలని 15%, రీడింగ్ మోర్ అనేది 15%. ఈ విధంగా జనరల్ పాపులేషన్లో ఎన్నో కేటగిరీస్గా వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి, వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి పాపులేషను వాళ్ళ తీర్మానాలని కొత్త సంవత్సరం కోసం తీసుకున్నట్లుగా తెలుస్తూ ఉన్నది. అయితే ఈ విధంగా కొత్త సంవత్సరంలో తీర్మానాలు తీసుకున్న వాళ్ళల్లో ఎంత శాతం సక్సెస్ఫుల్గా ఉంటూ ఉన్నారు? అయితే లాంగ్ టర్మ్ రిజల్యూషన్స్ నిలుపుకున్న వాళ్ళు ఎంతమందిని చూస్తే ఓన్లీ 20% మాత్రమే ఈ లాంగ్ టర్మ్లో వాళ్ళ నిర్ణయాలని ఖచ్చితంగా పాటిస్తూ నిలుపుకున్న వాళ్ళుగా ఉంటున్నారు. మిగతా 80% కూడా ఫెయిల్ అవుతూ ఉన్నారు. అయితే ఇలాంటి నిర్ణయాలను సక్సెస్ఫుల్గా మనం పాటించడానికి మనం తీసుకోవలసిన కొన్ని జాగ్రత్తలు ఉంటాయి.
మనం తీసుకున్న నిర్ణయాలని, ఈ నిర్ణయాలని ఒక బిహేవియర్ కిందికి మనం మార్చుకోవాలి. ఆ విధంగా మనం సక్సెస్ రేటు బాగా పెరుగుతుంది. ఒకవేళ మనం జంక్ ఫుడ్ తీసుకోవాలి అని అనుకుంటే ఆ జంక్ ఫుడ్ తీసుకునే టయానికి జంక్ ఫుడ్ బదులుగా ఒక ఫ్రూట్ తీసుకుంటాను అని మన బిహేవియర్ని అలాగ మార్చుకుంటే అదే కంటిన్యూ అవుతుంది, హెల్తీగా మనం ఉండగలుగుతాం. రెండవది యూజ్ ఇంప్లిమెంటేషన్ ఇంటెన్షన్. దీంట్లో ఇఫ్ అంటే ఒకవేళ నేను ఇది చేయాలి అనుకుంటే then దాని బదులుగా ఇది చేస్తాను అని చెప్పుకోవటం అనమాట. ఇఫ్ 5 గంటల సమయం అయితే నేను ఎక్సర్సైజ్కు వెళ్తాను అనేది. సో ఆ 5 గంటల సమయం అవుతూ ఉంది అనగానే మన మైండ్ దానికి ట్యూన్ అవుతూ మనం వెళ్ళాలి అని ఆ బిహేవియర్ని మాడిఫై చేస్తూ ఉంటుంది. ఆ విధంగా ఒక టైం కానీ ఒక ప్లేస్ కానీ ఈవెంట్ని ఎన్నుకొని దానికి మనం చేయాలనుకున్న దాన్ని అడ్జస్ట్ చేసుకుంటే ఆ టయానికి, ఆ ప్లేస్కి, ఆ ఈవెంట్కి మనకు ఈ ఐటెం గుర్తుకొచ్చి దాన్ని మనం ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటాం. ఉదాహరణకి మండే, వెనస్డే, ఫ్రైడే ఉదయం 6 గంటలకి నేను పార్కుకు వెళ్ళి ఒక 30 నిమిషాలు ఎక్సర్సైజ్ చేస్తాను లేదా రన్నింగ్ చేస్తాను అని అనుకుంటే ఆ మండే, వెనస్డే, ఫ్రైడే ఆ టయానికి ఆ ప్లేస్కి అది మనకు ఒక మైండ్లో ట్యూన్ అయిపోయి ఆ సమయానికి ఆ ప్లేస్కి అది వెళ్ళాలి, ఆ ఎక్సర్సైజ్ చేయాలి అనేది మనలో ఆ ఎంతూజియాజం అనేది కలుగుతూ ఉంటుంది. అలాగే రాత్రి భోంచేసిన తర్వాత బ్రష్ చేసుకున్న తర్వాత నేను 10 నిమిషాలు మెడిటేషన్ చేసుకుంటాను అని ఒక నిర్ణయం తీసుకుంటే ఆ బ్రష్ చేయటం అయిపోతూనే ఆ ఐటమ్ అనేది గుర్తుకొస్తూ ఉంటుంది. ఆ ఇంప్లిమెంటేషన్ అనేది కూడాను మనం సరిగ్గా చేసుకోవడానికి వీలవుతుంది. ఫైనాన్షియల్గా కూడా కొంతమంది నాకు శాలరీ వచ్చిన రోజే 10% ఆఫ్ శాలరీలో నేను దాన్ని సేవ్ చేసుకుంటాను అని ఒక తీర్మానం తీసుకుంటే ఆ శాలరీ పడిన రోజే ఆ తీర్మానాన్ని మనం ఇంప్లిమెంట్ చేయడానికి కూడా వీలవుతుంది. చాలా ఇంపార్టెంట్ అయినది మనం తీసుకున్న నిర్ణయాన్ని మనం ట్రాక్ చేసుకుంటూ వెళ్ళటం. గత వారం రోజులు లేదా గత 15 రోజులు, గత నెల అంతా కూడా మనం ఏ విధంగా మనం దాన్ని ఇంప్లిమెంట్ చేసాము అనేది ట్రాక్ చేయటం. ఉదాహరణకి వెయిట్ మనం ప్రతి వారం కూడా ఒక రోజు గుర్తుపెట్టుకొని ప్రతి వారం మనం వెయిట్ చెక్ చేస్తూ వెళ్తూ ఉంటే గత వారాలలో ఎలా ఉంది, ఈ రాబోయే వారాల్లో మనం ఏం చేసుకోవాలి అనే ఒక గట్టి నిర్ణయానికి మనం వస్తూ ఉంటాం. చాలా సందర్భాల్లో మనం సక్సెస్ కాలేకపోతే దాన్ని అక్కడే వదిలిపెట్టేయకుండా మళ్ళీ రీస్టార్ట్ చేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. అది వీక్ మొదటి రోజైనా లేదా మంత్ మళ్ళీ బిగిన్ అవుతూ ఉన్నప్పుడు అప్పుడైనా, లేదా ఒక బర్త్డే కానీ, లేదా ఒక సెలబ్రేషన్ కానీ, లేదా ఒక ఈవెంట్ దాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడి నుంచి మళ్ళీ మనం మొదలు పెట్టుకుంటే మళ్ళీ మనం సక్సెస్ అవ్వడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మనం తీర్మానాలని లాంగ్ టర్మ్కు తీసుకుంటూ ఉంటాం జనరల్గా ఒక సంవత్సరం పాటు.
దాంట్లో ఫెయిల్ అయ్యే అవకాశాలు కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి షార్ట్ టర్మ్ తీర్మానాలు ఒక 1 మంత్ కానీ లేదా 3 మంత్స్ కానీ లేదా వీక్లీ కానీ తీసుకున్నట్లయితే అవి మనం సక్సెస్ అవుతూ ఉన్నప్పుడు మనకు ఎంతో కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆ విధంగా మనం తర్వాతి వారాలు కూడా లేదా తర్వాతి నెలలు కూడా దాన్ని మనం కంటిన్యూ చేసి సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి.